హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈరోజు నేను మీ ముందరికే ఒక సూపర్ డూపర్ 1 గ్రామ్ గోల్డ్ వీడియోతో వచ్చేసింది. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి బేగం బజార్లోని PF fashion నుండి అయితే వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి అండ్ ట్రెండింగ్లో ఉన్న ప్రతి ఒక్క జ్యువెలరీ కూడా అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో అయితే వీళ్ళు మనకి ఇస్తున్నారు. అలాగే ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ ఉంది. సింగిల్ కూడా స్టోర్కి వెళ్ళి మీరు ఇదే ప్రైజెస్లో అయితే తీసుకోవచ్చు. అలాగే మీకు వచ్చేసి కాంటాక్ట్ నెంబర్స్ అనేవి కూడా స్క్రీన్ పైన ఇస్తున్నా, అడ్రస్ లొకేషన్ అనేది కూడా మెన్షన్ చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్గా వస్తాయి. వీడియోకి మరి ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. అయితే నేనైతే చెప్పడం కాదు, మీరు కూడా వీడియో చివరి వరకు చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. ఇక్కడ వచ్చేసి మనకి అండ్ 300 అండ్ 350లో మినీ నెక్లెస్ నుండి స్టార్టింగ్ ప్రైజెస్ అయితే ఉంటాయి. అండ్ మీకు ఎలాంటి బ్యూటిఫుల్ జ్యువెలరీ కావాలో అలాంటివన్నీ ఇక్కడ మనకి ప్రీమియం క్వాలిటీతో ఈ కలెక్షన్స్ అనేవి అందిస్తున్నారు. వీళ్ళు వచ్చేసి రీసేలర్స్ వాళ్ళకి కూడా ఫుల్ సపోర్టింగ్ అయితే ఉంటుంది. రీసేలర్స్ వాళ్ళకి మనకి డీలర్షిప్ ఫెసిలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా రీసేలర్స్ అయితే మాత్రం డైరెక్ట్గా అప్రోచ్ కావచ్చు. ఇందులో వచ్చేసి ప్రతి కలెక్షన్ మీద కూడా రేట్ మెన్షన్ చేశాను ఫ్రెండ్స్. స్టార్టింగ్లో కొన్ని అయితే మెన్షన్ చేయలేదు, తర్వాత అన్ని కలెక్షన్స్కి రేట్ మెన్షన్ చేశాను. ఈ ప్రైజెస్తోనే మీరు స్టోర్కి వెళ్ళి మీకు నచ్చినవి తీసుకోవచ్చు. మంచి మంచి బ్రైడల్ చార్జెస్, అలాగే కాంబోస్, షార్ట్స్ నెక్లెస్, ఇలాగే అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. వావ్, ప్రతి కలెక్షన్ కూడా మనసు దోశలా అండ్ బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూస్తున్నారు. ప్రీమియం క్వాలిటీతో ఈ కాంబో సెట్స్ మీకు కావాలా అయితే లేట్ చేయకుండా మీకు నచ్చిన కలెక్షన్ ఏదో ఆర్డర్ చేసుకోండి. అలాగే స్టోర్కి వెళ్ళి కూడా మీకు కావాల్సిన చూసి తీసుకోండి. అలాగే ఈ వీడియో అనేది మీకు నచ్చిన వాళ్ళకైతే షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా వచ్చేసి మీరే కాకుండా మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకెళ్తే వాళ్ళు కూడా ఖుషీ ఖుషీగా అండ్ బ్యూటిఫుల్ జ్యువెలరీ అయితే తీసేసుకుంటారు. వావ్, చోకర్ లాంగ్ అనమాట. ఇది వచ్చేసి మినీ నెక్లెస్, ఎంత క్యూట్ ఉందో చూడండి, గుట్ట పూసలతో అండ్ మ్యాట్ ఫినిషింగ్తో హెవీ లుక్. ఇది వచ్చేసి షార్ట్ 800కు మ్యాట్ ఫినిషింగ్తో ప్రీమియం క్వాలిటీలో ఎవరిస్తారు ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి ఇది చూడండి, అండ్ ఇది కూడా మ్యాట్లో వచ్చేసి మనకి వావ్, అసలు వన్ బై వన్ ప్రతిదీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, మీకు ఏది కావాలో అది ఆర్డర్ చేసేసుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి సింగిల్ కూడా సేమ్ ప్రైజెస్లో అయితే తీసుకోవచ్చు. అండ్ మార్కెట్లో ట్రెండింగ్ ఉన్న ప్రతి ఒక్క కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర మనకు అందుబాటులో ఉంటుంది. And matte finishing, GJ polishing, అలాగే విక్టోరియన్ బీడ్స్, ఇలా ప్రతి ఒక్క కలెక్షన్ అందుబాటులో ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ మీకేమన్నా కావాలనుకుంటే నో స్పిన్ కార్డ్ నుండి అండ్ 1 గ్రామ్ గోల్డ్ షాప్ పెట్టాలనుకుంటే మాత్రం షాప్ పర్పస్లో కూడా it's a best collections అని చెప్పొచ్చు. ఎందుకంటే షాప్ పర్పస్ వాళ్ళకి కూడా ఎనీ వన్ ఐటమ్ ఇక్కడ దొరికేస్తుంది మనకి చాలా రీజనబుల్గా. ఇక్కడికి వెళ్ళారంటే మీరు కంపల్సరీగా తీసుకోకుండా బయటికి రారు, ఎందుకంటే అన్ని ఎక్సలెంట్ కలెక్షన్స్ అంత రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. అండ్ ఇంత బ్యూటిఫుల్ కాంబోస్ కూడా ఇంత తక్కువ ప్రైస్ ఉందంటే, అలాగే సింగిల్ తీసుకోవాలనుకునే వాళ్ళకి కూడా ఎంత తక్కువ ప్రైస్లో వస్తుంది మీరే చూడండి. అండ్ లాంగ్ అయినా సరే సరే మనకి చాలా రీజనబుల్లో బ్రైడల్ కూడా మనకి మినిమం 100 లోపులో వచ్చేస్తుంది. అలాగే వచ్చేసి మనకి అండ్ బ్యూటిఫుల్ కాంబోస్ కూడా చూస్తున్నారు కానీ 900 లోపే. వావ్, 390 ఎంత బ్యూటిఫుల్గా ఉంది సార్. రియల్ గోల్డ్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఈ నెక్లెసెస్ అన్ని మీకు కావాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలోచన చేయకండి. పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి జస్ట్ వాట్సాప్ చేయండి. లేదు అంటే మీకు లొకేషన్ అనేది మెన్షన్ చేసినా కూడా డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళండి. ఇంకా వచ్చేసి మనకి స్టోర్కి వెళ్ళి చూస్తే కూడా ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో తెలుస్తుంది. అని కొన్ని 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 మాత్రమే మనం చూపిస్తున్నాం, కానీ మన స్టోర్కి వెళ్తే ఎన్ని వెరైటీస్ ఉంటాయి. అండ్ షాప్ పర్పస్ వాళ్ళ కోసం అయితే ఏమేం కావాలి, హోల్సేల్లో మనకి ఎంత బెస్ట్ క్వాలిటీ దొరుకుతుంది అనే దాన్ని కూడా తెలుసుకోవాలంటే షాప్కి వెళ్ళాల్సి ఉంది. ఇంకా వచ్చేసి చూడండి మంచి mini necklaces. Wow, 430. Wow wow, ఇందులో కలర్స్ కూడా ఎంత బాగున్నాయి కదా. What a beautiful colour కాంబినేషన్స్లో మినీ నెక్లెసెస్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. ఇంకా బీడ్స్ విక్టోరియల్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కొన్ని యాడ్ చేశాను ఫ్రెండ్స్. అండ్ మీ స్టోర్కి వెళ్తే మనకి స్టార్టింగ్ ప్రైస్ అండ్ 200 నుంచి ఇలా చిన్న చిన్న మినీ మనకి బీడ్స్ హారాలు కావాలంటే స్టార్టింగ్ ఉంటుంది. అలాగే విక్టోరియల్లో అయితే మొత్తం బ్రైడల్లో కావాలనుకున్నా, మినీలో కావాలనుకున్నా, విత్ ఇయర్ రింగ్ కలెక్షన్స్ ఏవైనా సరే అన్నీ అందుబాటులో ఉంటాయి. కలెక్షన్స్ అయితే వావ్, అసలు ఎంత బాగున్నాయి చూస్తున్నారా. బ్లాక్ బీడ్స్లో Victorian Venkateswara Swamy pendant with ear rings అనమాట. అష్టలక్ష్మి పెండెంట్ ఏ ట్రెండింగ్లో ఉంది. ఈ కాంబో చూసి ఒకరు చూస్తున్నారుగా. అండ్ వెడ్డింగ్ వాళ్ళకైతే కిరాక్గా ఉంటుందన్నమాట. బ్రైడల్ పర్పస్ సూపర్ కలెక్షన్స్ కూడా ఉంది. బ్రైడల్ ఎందుకంటే ఇప్పుడు మనకి వెడ్డింగ్ సీజన్ నడుస్తుంది కాబట్టి దానికి సెట్ అయిపోయే మంచి బ్రైడల్ అండ్ వెడ్డింగ్ పెళ్ళి చేసుకునే వాళ్ళే కాదు, పెళ్ళికి వెళ్ళే వాళ్ళ కోసం కూడా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ పెళ్ళికి వెళ్ళాలంటే కూడా మనం కూడా అందంగా తయారవ్వాలి కాబట్టి దానికోసం కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉంది. మీ శారీకి మ్యాచింగ్ వెళ్ళి స్టోర్కి వెళ్ళి మీకు కావాల్సిన సింగిల్ కూడా తీసేసుకోండి. వావ్, ఎంత బాగున్నాయో కదా, చూస్తుంటేనే వెళ్ళి అర్జెంటుగా తీసుకోవాలనిపిస్తుంది. అట్లా లేట్ చేయకండి, పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి. లేకుంటే ఆ లొకేషన్ తీసుకొని మీరు మీకు కావాల్సిన ఐటమ్ అనేది బేగం బజార్లో తీసేసుకోవచ్చు. ఈ స్టోర్ వచ్చేసి మనకి ఉస్మానియా హాస్పిటల్ రాకముందే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ మెయిన్ రోడ్కే PF fashion jewellery. వా, వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి ఇదే కాదు, బేగం బజార్లో 2-3 స్టోర్స్ అయితే ఉన్నాయి. అక్కడ వచ్చి కూడా మనకి హోల్సేల్లో షాప్ పర్పస్లో బెస్ట్ కలెక్షన్స్ అనేవి దొరుకుతాయి. ఇంకా ఎందుకు ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టుకుంటే please like, share and subscribe.